నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. నీరసంగా ఉన్నప్పుడు లేదా ఏదైనా హెల్దీ జ్యూస్ తాగాలన్నప్పుడు బ్లాక్ గ్రేప్స్తో ఇలా జ్యూస్ చేసుకొని తాగండి. ముందుగా బ్లాక్ గ్రేప్స్ తీసుకొని వాటిని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక పావు గంట పాటు నాననిచ్చి బాగా శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వీటిని జ్యూస్ జార్లో వేసుకొని ఒక స్పూన్ షుగర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోవటం వల్ల మనం మళ్ళీ దీన్ని ఫిల్టర్ ఏం పట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకని ఆపుతూ ఆపుతూ స్మూత్గా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని ఇంకా గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవటం అండి. ఈ జ్యూస్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.